సరూర్నగర్ పరిధి కామేశ్వరరావు నగర్లోని పోచమ్మ టెంపుల్ సమీపంలో జై మాతాజీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన అమ్మవారికి ఐదవ రోజు లక్ష్మీ అవతారంలో ఘనమైన పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 4 సంవత్సరాల నుంచి దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి ఘనంగా పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు తీర్థప్రసాద వితరణ, కుంకుమార్చన, సాంస్కృతిక కార్యక్రమాలు, దాండియా ఆటలు, హారతులు, అన్నదాన కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తామని చెప్పారు. ప్రతి ఏటా నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 2 నుంచి 3 వేల మంది పాల్గొంటారని అన్నారు. తమకు సహకరిస్తున్న దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అసోసియేషన్ సభ్యులందరూ కలిసి సమిష్టిగా ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటామని అన్నారు. ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతుందని అన్నారు. ప్రతి ఏటా వివిధ అలంకరణలతో మండపాన్ని ఎంతో వైవిధ్యంగా ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. 28వ తేదీ ఆదివారం నాడు 8వ రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో గురు అఖిల్ రెడ్డి, ప్రశాంత్ పటేల్, సందీప్, వరుణ్, రోహిత్, నవీన్, చారి, మధు, మల్లి, సాయి కిషోర్, చిట్టిరెడ్డి, గణేష్, అచ్చి, గోపాల్ స్వామి, చిన్నస్వామి, లోకేష్, పవన్, ముదిరాజ్ తదితర అసోసియేషన్ సభ్యులు, కాలనీ వాసులు, భక్తులు, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాతాజీ యూత్ అసోసియేషన్ అనే అసోసియేషన్ స్థాపించి 4 సంవత్సరాలు అవుతుంది. గత 4 సంవత్సరాల నుంచి మేము పెట్టడంతో ఇక్కడ చుట్టుపక్కల కాలనీలో ఇదే భారీ సెట్టింగ్తో అలాగే భారీగా అమ్మవారి దగ్గర ప్రతిరోజు ఒక కార్యక్రమం అనేది చేస్తున్నాం. ఒకరోజు కన్య పూజ కావచ్చు, మరి ఒకరోజు కుంకుమార్చన కావచ్చు, మరొక రోజు మహాహారతి లాగా ప్రతి ఒక్క మహిళలతోనే హారతి, ఒకరోజు అలాగే అన్నదాన కార్యక్రమాలు, అలా ప్రతిరోజు ఈ నవరాత్రులలో ఉన్న 9 రోజులలో 9 రోజులు మేము ప్రతి ప్రోగ్రామ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ పెద్ద బతుకమ్మ ప్రోగ్రామ్ ఉన్న ఈ చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ వచ్చి భారీ పెద్ద ఎత్తున బతుకమ్మ ప్రోగ్రామ్ లో పాల్గొంటారు. ఇది కామేశ్వర కాలనీలోనే జరిగే అతిపెద్ద ఒక సామూహికంగా మహిళలందరూ ఒక దగ్గర వచ్చే ఏరియా, ఒక పూజా కార్యక్రమంలో పాల్గొనడానికి ఉన్న ఏరియా ఇదే. దీంట్లో ప్రతి మహిళలు పాల్గొని ఈ చుట్టుపక్కల ఉన్న అందరి భక్తులకు అమ్మవారు ఆశీస్సులు కృప ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం అసోసియేషన్ తరఫున.
అన్నదానం ఎప్పుడు ఉంది మనది?
ఈ ఆదివారం వచ్చేసి మన అన్నదానం మధ్యాహ్నం 12 గంటలకి అన్నదానం స్టార్ట్. అలాగే రేపు వచ్చేసి శనివారం రోజు మన దగ్గర మహాహారతి, ప్రతి ఒక్క మహిళతోని హారతి ఇప్పిస్తాం ఇక్కడ బయట. బతుకమ్మ వచ్చేసి సోమవారం రోజు బతుకమ్మ కార్యక్రమం ఉంది ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు మనం?
గత 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. కాకపోతే ఈ గత 4 సంవత్సరాల్లోనే అమ్మవారి దగ్గర భక్తులు ప్రతి సంవత్సరానికి పెరిగి ఎక్కువ అవుతున్నారు ఇక్కడ భక్తులు కూడా.
అన్నదానంలో ఎంతమంది పాల్గొనవచ్చు?
అన్నదానంలో వచ్చేసి 2500 నుంచి 3000 మంది భక్తులకు మేము అన్నదానం చేస్తున్నాం. ప్రతిసారి ఈ అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగుతుంది.
జై మాతాజీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క రోజు ఒక వెరైటీ చేస్తుంటాము. మేము ప్రతి ఒక్క పూజలు చేస్తుంటాము. 9 రోజులు 9 నవరాత్రులుగా ప్రతి ఒక్క రూపం ఒక్కొక్క రూపం ఒక్కొక్క రోజు వెరైటీగా మేము చూపిస్తాం, అమ్మవారిని చూపించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క రోజు ఒక రూపంతో పాటు మా యొక్క ప్రతి ఒక పూజ జరుగుతుంది. ఆ యొక్క అలంకరణ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అలంకరణ కూడా జరుగుతుంది మా దగ్గర. అలాగే ఈరోజు మహాలక్ష్మి అవతారం కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క రోజు ఒక అవతారం జరుగుతుంది. ఇంకోటి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అది కూడా ఆదివారం రోజు జరగడం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలకి ప్రారంభమవుతుంది. 2000 నుంచి 2500 మంది, 3000 దాకా మా దగ్గర ప్రతి ఇయర్ అన్నదానం సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అట్లానే బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా ప్రతి ఇయర్ మేము ఒక వాళ్ళ కోసం సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళకు ప్రతి ఒక్కరు ఒక 300 to 500 members ఈజీగా వచ్చి వాళ్ళు బతుకమ్మ సెలబ్రేషన్ జరుపుతారు ఇక్కడ మండపం కూడా. దసరా రోజు కూడా సెలబ్రేషన్స్ ఉంటాయి. జమ్మి పూజ అవన్నీ మేము పెట్టడం జరుగుతుంది. హోమం లాస్ట్ రోజు హోమం చేస్తుంటాము. ఈ యొక్క యూనియన్ స్టార్ట్ అయ్యి ఒక 4 ఇయర్స్ నుంచి ఇలాగే ఉంది. ఫస్ట్ మేము స్టార్ట్ చేసినప్పుడు కొంచెం నార్మల్ ఉండే, అట్లా పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఇప్పటివరకు ఒక ఫ్యామిలీ లెక్క అందరం మేము ఒక జరిగినాము, ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడినాము.
ఒక ఫ్యామిలీ లెక్క అయింది. యూనిటీ ఉంటుంది మా దాంట్లో.
మాకు పాటు ఈ యూత్కి ఒక సపోర్ట్ చేస్తూ మా అందరికి ఇట్లా ప్రోత్సహిస్తూ ముందు నడిపిస్తున్నందుకు మా యొక్క టీం మెంబర్స్కి అందరికీ కృతజ్ఞతలు. అలాగే అమ్మవారి ఆశీస్సులు మా అందరికి ఉండాల్సిందిగా కోరుతున్నాము.
జై బోలో దుర్గా మాతా की జై, बोल सच्चे दरबार की జై, బోలో దుర్గా మాతా की జై.